నేటి Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో మాతో కలిసి దేవుని స్తుతిస్తున్నటువంటి ప్రియ సహోదర సహోదరులందరికీ యేసు ప్రభువారి నామాన్ని బట్టి వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. నేటి మన స్తుతి అంశము, క్రీస్తు ప్రభువారు ఈ లోకంలో నివసించినప్పుడు చింతించకుడి అన్నటువంటి విషయాన్ని తెలియజేశారు. ఆ చింతించకుడి అన్నటువంటి విషయాలను జ్ఞాపకం చేసుకుని ఈ లోకంలో మనం ఏ ఏ విషయాల్లో లేదంటే ఎప్పుడు మనం చింతించకుండా సంతోషంగా ఉండగలము అని దేవుడు లేఖనాల్లో తెలియజేసినటువంటి విషయాలను జ్ఞాపకం చేసుకుని ఆయన నామాన్ని స్తుతించి ఆయన నామాన్ని మహింపరుద్దాం. మత్తయి రాసినటువంటి సువార్త 6వ అధ్యాయము, మత్తయి సువార్త 6వ అధ్యాయము 25వ వచనం, 25వ వచనం. అందువలన నేను మీతో చెప్పినదేమనగా, ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గూర్చేనును, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గూర్చేనును చింతింపకుడి. ఆహారము కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా? క్రీస్తు ప్రభువారు చెప్తున్నటువంటి విషయాన్ని చూసినట్లయితే, ఈ లోకంలో మీరు చింతించకూడదు, లేదంటే చింతింపకండి. చింతించుట వలన ఎవడు తన ఎత్తు ఎక్కువ చేసుకునగలడు అన్నటువంటి విషయాలను చెప్తూ, ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు కోయవు, అయితే వాటికి ఆహారము సమకూర్చబడుతున్నటువంటి విషయాలను చెప్తూ, అయితే వారికంటే మీరు శ్రేష్ఠులు కారా అన్నటువంటి విషయాలను చెబుతూ క్రీస్తు ప్రభువారు చెప్తున్నటువంటి మాట, మీరు ఈ లోకములో చింతింపనవసరం లేదు, లేదంటే చింతించకండి అన్నటువంటి సత్యాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. ఈ లోకంలో విశ్వాసంగా జీవిస్తున్నటువంటి మనము ఏమేమి చేస్తే లేదంటే ఏమి చేస్తే చింతించకుండా ఉండగలము అటువంటి లేఖన భాగాలను జ్ఞాపకం చేసుకుని అటువంటి లేఖన భాగాలను తెలియజేసినటువంటి దేవుని స్తుతించి ఆయన నామాన్ని ఘనపరుద్దాం. కీర్తనలు 37వ కీర్తన, 37వ కీర్తన 5వ వచనము. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. ఈ లోకంలో మనం ఎందుకు చింతిస్తాము అని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, మనము చేయబోయే కార్యక్రమాలు, మనం చేయబోయే కార్యములు సఫలమవుతాయో లేదా అన్నటువంటి భయముతో మనము చింతించే వారంగా ఉంటాం. లేదంటే ఈ లోకంలో మనం పరిస్థితుల గుండా వెళుతూ ఉన్నప్పుడు మనకు వచ్చినటువంటి ఇరుకులను బట్టి, ఇబ్బందులను బట్టి మనము చింతించే వారంగా ఉంటూ ఉన్నాం. అయితే ఇక్కడ కీర్తనకారుడు చెబుతున్నటువంటి మాట, నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యమును నెరవేర్చును. దేవుడు మన కార్యములను ఏమి చేసేవాడు అన్నటువంటి విషయాన్ని మనం చూసినట్లయితే ఆయన మన కార్యములను నెరవేర్చేవాడు. ఎప్పుడు ఆయన నెరవేర్చేవాడు అంటే మనం ఆయన మీద నమ్మిక ఉంచినప్పుడు ఆయన మన కార్యములను నెరవేర్చేవాడు. అంత మాత్రమే కాదు, మన మార్గమును ఆయనకు అప్పగించినప్పుడు ఆయన మన మార్గములను సరళము చేసేవాడిగా ఉన్నాడు. అంత మాత్రమే కాదు, కానీ సామెతలు 16వ అధ్యాయము, సామెతలు 16వ అధ్యాయము 3వ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. మన పనుల భారాన్ని మనము ఆయన మీద ఉంచినప్పుడు ఆయన మన ఉద్దేశములను సఫలపరిచేవాడిగా ఉన్నాడు. మన యొక్క భారాన్ని ఆయన మీద ఉంచినప్పుడు మనం ఏవైతే ఉద్దేశాన్ని కలిగి ఉన్నామో ఆ యొక్క ఉద్దేశాలను ఆయన సఫలపరిచేవాడు. ఉద్దేశం అనగా మనము ఏదైతే కార్యాన్ని చేయాలని ఆలోచన కలిగి ఉన్నామో, లేదంటే ఏదైతే పనిని నెరవేర్చాలని ఆలోచన కలిగి ఉన్నామో, మనము ఆయనకు అప్పగించినప్పుడు ఆ యొక్క భారాన్ని ఆయన మన కొరకై సఫలపరిచేవాడుగా ఉన్నాడు. అంత మాత్రమే కాదు, కానీ మనము చివరిగా ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 6వ వచనాన్ని చూద్దాం. ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 6వ వచనం. దేని గురించి చింతపడకుడి గాని ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. ఇక్కడ తిరిగి ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రికలో మనం చూసినట్లయితే మనము దేనిని గురించి చింతించవలసినటువంటి అవసరం లేదు, కానీ మనము ప్రతి విషయంలో మనము ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాస్తుతులు మన దేవునికి చెల్లించినట్లయితే మనం చింతలేని వారంగా ఉండేవారుగా ఉంటూ ఉన్నాం. మనము తిరిగి వచనాలను జ్ఞాపకం చేసుకున్నట్లయితే మన పనుల భారము యెహోవా మీద ఉంచినప్పుడు, మన యొక్క మార్గములు ఆయనకు అప్పగించినప్పుడు, మనము ఆయన మీద ఆధారపడినప్పుడు, మనము ఆయనకు ప్రార్థన చేసినప్పుడు మనము చింతించే వారంగా ఉండము అన్నటువంటి సత్యాన్ని మనం గ్రహించి ఈ ఉదయకాల సమయంలో దేవుని స్తుతిద్దాం. చివరిగా పేతురు రాసినటువంటి మొదటి పత్రిక, పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయము, పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయము 7వ వచనం, ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. క్రీస్తు ప్రభువారు తెలియజేస్తున్నటువంటి, లేదంటే పేతురు గారు చెప్తున్నటువంటి మాట, మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. ఎందుకు ఆయన మీద వేయాలి అంటే ఆయన మన కొరకు చింతించే దేవుడు. ఈ ఉదయకాల సమయంలో మనము దేవుని ఎందుకు స్తుతించాలన్నటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే మనకు ఆయన చెప్తున్నటువంటి మాట, మీరు చింతపడాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పిన విషయాన్ని బట్టి ఈ ఉదయకాల సమయంలో మనము దేవుని స్తుతించవచ్చు. మనం ఈ లోకంలో చింతించకుండా ఏ విధంగా ముందుకు సాగొచ్చు అని మన విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే మనం ఆయనకు ప్రార్థించడం ద్వారా చింత లేకుండా ఉండవచ్చు. మన పనుల భారమంతయు ఆయన మీద ఉంచినప్పుడు మనము చింతలేని వారంగా ఉండవచ్చు. అంత మాత్రమే కాదు, కానీ మన చింత యావత్తు కూడా మనకేదైతే ఇబ్బందులు ఉన్నాయో, మనకేమైతే ఇరుకుల గుండా వెళ్తున్నామో, మనం ఏమైతే సమస్యల గుండా వెళ్తున్నామో అవి ఆయన మీద వేసినప్పుడు మనకు సమాధానాన్ని ఇచ్చేవాడుగా దేవుడు ఉన్నటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుని మనము ఈ ఉదయకాల సమయంలో ఆయనను స్తుతించి ఆయన నామాన్ని ఘనపరిచి ఆయన నామాన్ని మహింపరుద్దాం. ప్రేమగల తండ్రి, కృపగల దేవ, మీరు మాకు వినిపించిన లేఖనాలకై మీకు స్తోత్రములు ప్రభా. మీరు చింతించవద్దు అని చెప్పినటువంటి విషయాలకై మీకు స్తోత్రములు. ఈ లోకంలో మేము చింతించకుండా ఉండాలంటే మేము ప్రార్థించేవారంగా, మా చింత యావత్తును మీ మీద వేసేవారంగా, మా పనుల భారము మీ మీద ఉంచేవారంగా, మేము నమ్మిక ఉంచి ముందుకు సాగేవారంగా ఉండాలని తెలియజేసినటువంటి సత్యాలను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాము దేవా. ఈ దినమంతయు కూడా మీ రెక్కల నీడన మా జీవితాలను భద్రపరిచి మీ కంచా మీ కాపుదల మాకుంచి ఈ దినమంతయు తోడైని నడిపించమని వేడుకుంటూ యేసయ్య నామాన్ని బట్టి స్తుతించి ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్.